ఏంటి హౌస్ పరిస్థితి ఇప్పుడు?
ఒక్క విషయం చెప్పాలంటే రీతు చౌదరి ఎలిమినేషన్ కాదన్న, అది అన్ఫేర్.
ఆ?
కంప్లీట్ ఫేర్ అయితే కాదు. కావాలని కన్ఫామ్ ఏంటంటే ఏదో చిన్న విషయం వల్ల రీతు చౌదరి డెమాన్ లైఫ్ ఖరాబ్ అయిపోతుందని చెప్పి ఆమెను బయట తెప్పించే తప్ప కన్ఫామ్ ఆమె అయితే కాదు, ఫేర్ అయితే కాదు. రీతు చౌదరి ఇంకా ఉండాల్సింది నెక్స్ట్ వీక్. ఎందుకు అట్లా ఆమె అసలు సడన్ గా షాక్, సంజన గారు బయటకు వస్తారని చెప్తుంటే రీతు చౌదరి వచ్చింది కదా, చాలా బాధ అనిపిస్తుంది అన్న పాపం అసలు రీతు అక్కని చూస్తుంటే.
ఏడో గేడో
కానీ ఆమె రాత్రి ప్రెస్ మీటింగ్ పెట్టింది కదా, రాత్రి ప్రెస్ మీటింగ్ పెట్టింది, దానిలో కూడా అంత ఏడ్చినట్టు ఏం బాధపడినట్టు ఏం కనపడతలేదు.
ఆ
మీరేమంటారు మరి?
ఏడిస్తే ఏడుతుంది అంటారు, బాధపడట్లేదంటే బాధపడుతున్నా, అన్ని మీ మాటలో మాట్లాడతానన్న, లోపల ఏడుస్తుంది అన్న.
ఉమ్.
ఆల్రెడీ బిగ్ బాస్ లో ఆవాసాన్ని కన్నీళ్ళు పట్టుకుని పవన్ ఎంతగానో అన్న నాకే ఏడుపు వచ్చింది అన్న. పవన్ పట్టుకుని ఉంటే నిజంగా అంత ఏడుపు వచ్చింది అన్న.
ఉమ్.
పట్టుకో పవన్ తో మాట్లాడు, పవన్ కళ్యాణ్ మాట్లాడు మాట్లాడు, రీతి ఒక ఎమోషనల్ అయిపోయింది కదా, నాకైతే ఏడుపు వచ్చింది అన్న. మూడు సార్లు రిపీట్ రిపీట్ చేసి మరీ చూసా వాళ్ళిద్దరిని.
ఉమ్.
కన్నీళ్ళ పవన్ అబ్బా బాబా నిజంగా ప్రేమకుడు నాయన, అసలు ఈ చరిత్రలో మిగిలిపోయే పవన్ అంటే ప్రేమకుడే నిజంగా.
ఉమ్.
అది
మరి మీ తనూజ సంగతి ఏందంటావు?
తనుజక్క కూడా బాధపడుతుంది అన్న, పాపం మనసులో బాధపడిపోతుంది, కెమెరా ముందు కనిపెడతాం.
మనసులో ఆనందిస్తుంది అంటున్నారు ఇచ్చబోతే నువ్వు బాధపడు కాదాడా.
ఆ లేదు లేదన్న, పాపం కెమెరా ముందు బయటపడలేక లోపటప్పుడు బాధపడుతుంది పాపం
మరి ఇన్ని రోజులు కలిసి ఉంది కదా, రేపు తనూజ గెలిచింది అనుకో, ఏమైనా సాయం చేసిద్దా రితు చౌదరికి?
రీతు చౌదరి.
ఆ.
అసలు ఒక విషయం అన్న, బిగ్ బాస్ వరకే ఉంటాన్న, బయటకు వస్తే ఎవరికి సంబంధం ఉండదన్న.
ఉమ్.
మళ్ళీ ఏదైనా షోలు ఏమన్నా ఉంటే పార్టీలు ఏమన్నా ఉంటే కలుస్తారు తప్ప నార్మల్ అసలు నేను పట్టించుకోరన్న మ్యాక్సిమం.
మేడం, లాస్ట్ టైం కర్ణాటక వాళ్ళకి కప్పిచ్చి ఒక ఇంటర్వ్యూ లేకుండా ఆగమైనాం.
ఉమ్.
ఈసారి మళ్ళీ కర్ణాటక వాళ్ళకి ఇస్తారు అనుకుంటారా?
కర్ణాటకనా తమిళనాడా గుజరాత్ అని ఏమి లేదన్నా, నువ్వు ఆడావా నువ్వు గెలిసావా జనాల మనసులో ఉన్నావా అది పాయింట్ ఆఫ్. ఏ దేశం అయితే ఏదైతే మనకి ఉందన్న, ఎవడు పెట్టేవాడు కాదు సచ్చేవాడు కాదు.
మరి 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 తెలుగు ఏదైనా బోర్డులు కనిపించినా తెలుగు వాళ్ళు కనిపిస్తే ఆడ విర్రవీగుతున్నారు కదా మరి వాళ్ళు కన్నడ వాళ్ళు.
ఎవరు
మన కర్ణాటకలో తెలుగు బోర్డులు కనపడుతుంటే తీసేస్తున్నారు, ఇక్కడేమో కర్ణాటక వాళ్ళకి తెలుగు వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. ఇది ఎంత మట్టి న్యాయం అని అంటున్నారమ్మా.
జనాలు అట్లాగే ఉంటారన్న, ఒకసారి ఒకసారి ఒకరు నచ్చింది ఇంకొకరు నచ్చని రూల్ ఏం లేదుగా, వాళ్ళకి ఇష్టం లేదా వాళ్ళు అలా చేస్తున్నారు.
ఉమ్.
ఇప్పుడు మీకు లేదు మీరు సపోర్ట్ చేయమాకని అంటారు కదా.
ఉమ్.
ఇప్పుడు ఎవరు జనాలు ఎట్లా చేస్తారంటే వాళ్ళ ఇష్టం అది, మనం ఎందుకు అలా చేస్తాం?
మరి మీరు తనూజాకి సపోర్ట్ చేస్తున్నారు కదా మీరు.
నేను చేస్తానా, నేను బిగ్ బాస్ స్టార్ట్ అయిన కానీ నేను చేస్తూనే ఉంటా.
ఆ. ఉమ్.
ఇప్పుడు నన్ను ఎన్ని బ్యాడ్ కామెంట్స్ పెట్టుకుని చేసుకుని అన్నా నాకు రాకుండా ఉంటానా? ఎవడో ఏదో అన్నాడు ఎవడో ఏదో చేశాడని చెప్పి నేను మాట్లాడుకుని ఉంటానా? నేను బర్రాబర్ మాట్లాడతా, తనుజ winner అంతే. ఇంకా
ఉమ్.
పైసలు ఎంత ఇచ్చిందంట?
ఆ పైసలా లక్ష లక్ష రూపాయలు ఇచ్చింది, ఏం చేసుకోవాలి అర్థం కావట్లా. తనుజ బ్యానర్ కోసం వెయిటింగ్ అన్న, ఆమె బ్యానర్ కోసం డముక్కులకి డీజేలకి అన్నిటి ఏర్పాటు చేస్తున్నా నేనే.
ఉమ్.
అది
నెక్స్ట్
లక్షతో పాటు ఏమైనా సీరియల్లో ఛాన్స్ ఇస్తామన్నారా?
నాకా సీరియల్ అట్లా ఏం లేదన్న, అసలు ఆమె గెలవడమే నాకు మెయిన్ అన్న.
సరే, నెక్స్ట్.